అందరికీ నమస్కారం. సీనియర్ నేత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సీనియర్ నాయకులు కామ్రేడ్ కాకాని ఐలయ్య కొద్దిసేపటి క్రితం కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. అయితే సుజాత నగర్ ప్రాంతంలో సిపిఐ నిర్మాణానికి విశేష కృషి చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యదర్శి సభ్యులుగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు. జిఎంపిఎస్ రాష్ట్ర గౌరవ సలహాదారులుగా సేవలు అందిస్తున్నారు. అయితే రేపు ఉదయం 9 గంటలకు సుజాత నగర్లో కామ్రేడ్ కాసాని ఐలయ్యకి అంత్యక్రియలు జరుగుతాయని సిపిఐ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వరరావు తెలిపారు. అయితే ఈ విషయం తెలుసుకున్న సిపిఐ ఇన్ఛార్జ్ వారందరూ కూడా భౌతికాయానికి నివాళులర్పించారు. అదేవిధంగా భౌతికాయం దగ్గరికి వెళ్ళి సహాయ చర్యలు కూడా చేస్తున్నట్లు, కుటుంబానికి మనోధైర్యాన్ని నింపడానికి వారందరూ కూడా బయలుదేరినట్టు తెలుస్తోంది. అదేవిధంగా దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రగాఢ సానుభూతి ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.